ఈరోజు ఏం ఛాలెంజ్ రా?
మిర్చి
రైస్, మిర్చి, పచ్చి పులుసు.
పచ్చి పులుసు,
Unlimited white rice
yes.
Unlimited మిర్చి రసం.
రసం.
ఓకే,
అన్లిమిటెడ్ ఎంత తినవచ్చు, అర్థమైందా? ఎక్స్ట్రా మిర్చీలు.
ఎక్స్ట్రా మిర్చి లంచ్
Welcome back to our channel. ఈరోజు ఏంటంటే అన్లిమిటెడ్ వైట్ రైస్ అండ్ రసం మిర్చీలు ఈరోజు.
ఎంతైనా తినొచ్చు ఈరోజు,
అన్లిమిటెడ్, ఎవరైనా ఎంత తినొచ్చు. తింటావరా?
తింటా నేను రెడీ.
ఒక ప్లేట్ వేసుకుంటే రెండు మిర్చి ఫ్రీ.
మీ ఓకే
ఫ్రీ.
ఒక ప్లేట్ వేసుకుంటే రెండు మిర్చిలు ఫ్రీ.
ప్లేట్కి మిర్చి మిర్చీలు కంప్లీట్ చేయాలి మనం.
మిర్చి తినేసేయాలి.
తింటా.
అట్లా
ప్లేట్ వేసుకుంటే రెండు మిర్చిలు తినేసేయాలి.
కానీ ఒక ప్లేట్, ఒక్క నిమిషం, ప్లేట్ తీసుకొని 2 నిమిషాలు పక్క.
అట్లా ఎట్లా ఉంటుంది? ఉండదు.
అమ్మా పోటీ పోటీ తినేసాను.
ప్లేట్ వేసుకుంటే రెండు మిర్చిలు తినేసేయాలి
ఓకే ఓకే, మీరు తినరు కానీ నేను తింటా.
అట్లా. ఓకేనా? స్టార్ట్ అవుదామా?
ఎస్,
ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి,
అలాగే మా వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కామెంట్ కూడా పెట్టండి, క్లిక్ చేయండి. ఈరోజు అంతా వైట్ రైస్, రసం, మిర్చిలు, అన్లిమిటెడ్ వైట్ రైస్.
మేము చేసి
ఓకేనా?
అన్లిమిటెడ్.
తీసుకుంటున్నారా?
నువ్వు తీసుకుంటావు ఒకటి.
నేను ఒకటి చూడండి,
స్టార్ట్ చేస్తున్నాం. నా ప్లేట్ ఎదురా?
మిర్చి
ఆగు కొంచెం.
రైస్
మిర్చీలు,
ప్లేట్ తీసుకుంటే రెండు మిర్చి ఫ్రీ,
బోనస్.
రైస్
బోనస్.
వన్ ప్లేట్ వేసుకున్నాను. నాకు రసం ఇవ్వండి ప్లీజ్.
ఓ రసము
ఫస్ట్ నేను పోసుకుంటాను.
రసము
ఫస్ట్ ఒకసారి మిర్చి నార్మల్ టేస్ట్.
ఎంత స్పూన్ లేదు ఇంకోటి.
ఇంకోటి తేలేరా? నేను స్టార్ట్ చేసినావారా?
నేను మిర్చి ఒకటి తిన్నా.
ఆగు ఆగురి ఆగు
అదే అంటున్నా.
ఆగురి. స్టార్ట్ అయ్యా.
Mixing mixing mixing.
ఎంత గురించి స్టార్ట్ అవుదామా?
స్టార్ట్ చేద్దామా?
Start.
Eating challenge start అవుతుంది. ఓకేనా?
Okay, 3 2 1 start.
3, 2, 1, 1 Start. ఎలా తినవచ్చు? బిగ్ సైజ్ మనం మాట్లాడుతుంది.
తింటున్నారా?
నేను ఎప్పుడో స్టార్ట్ చేసిన తిమ్మా.
అప్పుడే స్టార్ట్ చేసింది. చూద్దాం ఇలా ఎవరు గెలుస్తారు చూద్దాం.
నేను ఎందుకు కాల్ చేసిన, డాడీ ఎందుకు వచ్చి, మా మమ్మీ ఎంత తిన్నారో చెప్పండి. మళ్ళీ నేను మర్చి
ఎవరు గెలుస్తారు? ఎవరు గెలుస్తారు?
<gasps> డాడీ మన ప్లేట్.
చాలా మంచిగా ఉందా?
ఎట్లుందా రసం మంచిదా?
నేను ఫస్ట్ చెప్పేసిన.
మిర్చి.
తినా మంచిగా తిన్నా? అంకుల్ అంకుల్.
మిర్చిలు పోడు ఉన్నాయి, పెద్ద పెద్ద మిర్చిలు.
ఇంత ఇంత మిర్చీలు. ఇది ఏంటంటే టాస్క్, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇంకో ప్లేట్ వేసుకోవాలంటే ఇది మిర్చి తినాల్సిందే.
అట్లా ఉంటుంది.
అట్ట ఎట్లా ఉంటుందంటే
మొత్తం తినాలి అంతే. ఇది వేసుకుంటా కదా,
చూస్తారు కదా, తినాలి.
మొత్తం తినేసేస్తాం అనమాట.
బాబు ప్లేట్కి రెండు మిర్చి కథం చేయాలా? నువ్వు ఆపి నువ్వు
ఇలా ఉన్నాయి మూడు ఉన్నాయి ఇలా.
మేము ప్లేట్ ప్లేట్ కథం చేస్తున్నాం.
డాడీ చీటింగ్ చేస్తుండు,
కదా.
చీటింగ్. మీకోసం
రెండోరు.
టూ మిర్చీస్, పెద్ద పెద్ద మిర్చీస్.
నువ్వు కంప్లీట్ చేసినా మిర్చిలు?
సేమ్ నేను కూడా డాడీకి పోటీ.
కంప్లీట్ చేస్తా అంటే చూద్దాం.
అమ్మ కంప్లీట్ చేయాలి మళ్ళా.
నేను ప్లేట్ మొత్తం కథం చేసిన.
Very good, very good.
తినండి తినండి, అయిపోతుందా మీది?
ఫస్ట్ నీది అయిపోయింది మేడం. నాది డాడీ రెండో ప్లేట్ అయిపోవడానికి వస్తుంది కానీ మమ్మీ ఇప్పుడే స్టార్ట్ చేసింది.
ఇది అయిపోలే ఇంకా నీది.
ఒకటే బుక్కలు అయిపోతుంది.
చూద్దాం. అయిపోయింది మిర్చి కథం చేయి.
మస్తు మిర్చి తినాలన్నారా?
తిందినా.
మిర్చి తినాలంట. మిర్చి తిన్న తర్వాతనే అన్నం వేసుకోవాలంట. చూద్దాం.
అప్పుడు అన్నం ఎక్కువ తినబుద్ధి కాదు అందుకని.
అవును. ప్లాన్ వేసారు. ఫస్ట్ మిర్చి తినాలంట.
మళ్ళీ ప్లేట్ ప్లేట్ కథం చేయాలా?
మిర్చి మొత్తం అయిపోయిన తర్వాతనే అన్నం వేసుకోవాలి.
అందుకే ఎప్పుడైనా అన్నంలో పెట్టుకొని తినాలి.
దాని అన్నం తింటే మిర్చి లాగుతుంది.
కానీ మిర్చి ఎక్కువ తింటే అన్నం మంచిగా ఉండదు కదా, అందుకే.
అయ్యా.
కొత్త ప్లేట్.
Fast.
Madam. అదే మిర్చిలో
Super fast, super fast.
నేనైతే 3 ప్లేట్స్ కంప్లీట్ చేసా.
3 plate complete చేసిన అప్పుడే.
మేడం మిర్చిలు అన్నం అంటున్నా మేడం.
తింటాం మేడం.
మిర్చి కాదు, మిర్చిలు అట్లా ఉంటాయి మిర్చిలు.
మస్తు పెద్ద ఉంది. నా వీళ్ళకన్నా చిన్న ఉంది, పెద్ద ఉంది.
తింటారా?
నువ్వు మిర్చి కూడా వేసుకున్నావు అన్న.
నీకు అని నేను చెప్పుకోలే కదా.
చీటింగ్ మరి.
నాకేమో మిర్చి తినాలనిపిస్తుంది. వీళ్ళు నేను మిర్చి తినాలంటే వీళ్ళేమో అట్లా అంట. వెరైటీ.
గుజ్జు.
నేను ఆనియన్ తోటి తింటున్నా.
ఏముంది?
నా దగ్గర ఆనియన్స్ లేవు.
ఫాస్ట్ ఫాస్ట్ తింటుంది.
Chicken leg piece.
నాయి ఆ రెండు ప్లేట్ల మిర్చిలు అయిపోయినాయి. ఈ ప్లేట్ పై ఉన్నాయి రెండు మిర్చీలు. నేను నిమ్మలంగా తింటా రెండు.
ఆ ప్లేట్ వేసేసాయి, వేసేసాయి.
ఫస్ట్ ఫస్ట్ వీళ్ళకన్నా ఫస్ట్ నేనే థర్డ్ ప్లేట్ వేసుకున్నా కాబట్టి నేనే విన్నా.
కంప్లీట్ చేసినాం విన్నాం.
కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేసుకుంటే తిన్నాను.
ఇప్పుడు ఇది టాస్క్ ఇప్పుడు కూడా
నేను నాకు రెండు మిర్చిలు, నాకు మూడు ఉన్నాయా?
మా మమ్మీకి
అందరూ సేమే, కాకపోతే నువ్వు తినలే, మేము ప్లేట్ ప్లేట్ కథం చేసినాం. ఇది టాస్క్, అసలైన టాస్క్.
నేను సిగరెట్ స్టార్ట్ చేస్తాను.
ఏమో నాకైతే అసలు లేదు.
ఎదురు.
ఎవరైనా లెఫ్ట్ కావాలంటే మంచిగా లెఫ్ట్ కావచ్చు.
హలో,
ఎందుకు నీకు అవుతుందా?
అదే తింటుంది.
ఎవరు ఫస్ట్ ఎవరు మెల్లగా తినడం కాదు, కంప్లీట్ చేయాలి.
చేద్దాం.
నేను అభ్యంతరంగా లెఫ్ట్ అయిపోతాను. లెఫ్ట్
అయిపోయిందా?
అయిపోయింది నాకు ఇక.
అలా.
వద్దే వద్దానంట, చాలా అయిపోయినా.
కాబట్టి చాలు. నా కడుపు మాట ఎప్పుడు తిని నాకు అసలు వద్దు.
మిర్చి మెల్లగా ఉందా?
1 2 3 4 మిర్చీలు తిన్నా.
మిర్చినా
మరి
చూసారా? కంప్లీట్ చేస్తారు, కంప్లీట్ చేస్తాను నేను అనుకుంటా. కంప్లీట్ చేసా, కంప్లీట్ చేసా అన్నారు. ఎందుకన్నారు అంటే కంప్లీట్ చేద్దు.
అయిపోయినా
నాకు అయిపోయింది.
వీళ్ళిద్దరు విని ఇక నేను ఫస్ట్ టైం ఓడిపోయినా తెలుసా. అయినా నేను 2 ప్లేట్లు ఇందులో ఆఫ్ తినడమే గ్రేట్.
ఇంకా
ఎప్పుడు నేను నార్మల్గా అన్నం తిన్నా కూడా ఒకటేసారి వేసుకుంటా.
పోటీ కావాలా? పోటీ కాబట్టి వేసుకున్నా. ట్రై చేసింది.
ట్రై చేసినందుకు ఒక లైక్ కొట్టండి ప్లీజ్.
ట్రై
ఒక లైక్ ఇవ్వాలి. మన ఏం అయితే ట్రై చేసింది ఈరోజు. ఆమె కోసం ఒక చిన్న లైక్
చిన్న లైక్ కొట్టడం కోసం
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకో. మేము చిన్న లేట్ అవుతుంది కదా, పోటీ మీద కూర్చున్నది గెలుద్దామని ట్రై చేసింది. ఎండింగ్లో మిస్ అయింది. అంత ఆమె కోసం ఒక చిన్న లైక్ చేయండి.
అవుట్ అయింది.
Please please.
Try చేసినావా తినని?
ట్రై చేసింది తినడానికి.
లాస్ట్
2 ప్లేట్లు కంప్లీట్ అయిన దీంట్లో ఆఫ్ తిన్నా.
తిన్నా ట్రై చేసిందని.
ట్రై చేసింది. ఆమె కోసమన్నా లైక్ చేసుకుంది.
నెక్స్ట్ టైం మళ్ళీ better luck, next time better luck.
Next time better luck.
ఓకేనా? ఓకేనా?
Okay, please subscribe.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. చూద్దాం.
My channel పేరు అయితే Pachala Anitha. Please subscribe my channel.
Yes,
అందరికీ bye bye.
tata, see you on my stomach full.
Please
Please
Please subscribe.
subscribe.
subscribe.